Hi everyone, welcome back to my channel journey with Vasapitta. ఈరోజు వీడియో వచ్చేసి సూజీ రవ్వ ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్ బొంబాయి రవ్వ, ఒక కప్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. వీడియోని మాత్రం ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ గ్లాస్లో హాఫ్ వేసుకుంటే మనకు సరిపోతుంది. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా కొద్దిగా ఉప్పు, తర్వాత బేకింగ్ సోడా. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా కలుపుకొని 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. దీని కాంబినేషన్ అయితే పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. సో పల్లీల చట్నీ కోసం అయితే మనం పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయితే చేసుకున్న తర్వాత పుట్నాల పప్పు, 4 పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు టేస్ట్కి సరిపడా వేసేసుకొని అవి బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, నేనైతే అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా ఎప్పటి వరకు మిక్స్ చేసుకోవాలంటే అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. లాస్ట్లో అయితే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న దాన్ని అయితే ఒక గిన్నెలో మనం తీసుకుందాము. గిన్నెలో తీసేసుకొని నెక్స్ట్ మిక్సీలో అయితే వేసేసుకుందాము. చూసారా, మనం వేసేసాను ఆల్రెడీ మిక్సీలో. ఇప్పుడైతే ఒక్కసారి మనం మిక్సీ కొట్టేస్తే మన పల్లీల చట్నీ అయితే రెడీ. ఇప్పుడైతే ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక, దాన్ని ఒకసారి చూద్దాం. ఇలా కలుపుతున్నప్పుడు మీకు కొద్దిగా గట్టిగా అనిపించినట్లయితే లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువైతే వద్దు, బాగోదు. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో తాలింపు వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో దానికోసం జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ అయితే హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి, మరీ ఎక్కువ వద్దండి. అలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, చిల్లీస్ అయితే చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని అయితే వేసుకోండి. ఇవి బాగా ఫ్రై చేసుకొని దీన్నంతా మనం పక్కన పెట్టుకున్న దాంట్లో అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, అలా చక్కగా మిక్స్ చేసుకోండి. మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుందండి ఇడ్లీలో అయితే. ఇప్పుడైతే మనకి ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా, దాని మీద అయితే ఆయిల్తో కానీ నెయ్యితో కానీ చక్కగా రాసేసుకోండి. నేనైతే నెయ్యి రాసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న దాన్ని చక్కగా వేసేసుకుందాం. చూసారా, ఆల్రెడీ నేను వేసేస్తున్నాను కదా. అలా కంప్లీట్గా మొత్తం ఇడ్లీస్ అన్నీ మనం చక్కగా నీట్గా పెట్టేసుకుందాం. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత అక్కడ 3 హోల్స్ కనపడుతున్నాయి కదండి మనకి. ఆ 3 హోల్స్ కిందకి ఇడ్లీ వచ్చేలా పెట్టుకుందాం. నేను క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు. చూసారా, అలా పెట్టుకోండి. సో ఇడ్లీస్ అనేది ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేద్దాం. ఒక 15 మినిట్స్ వదిలేస్తే మన రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, వేడివేడిగా మన సూజీ రవ్వ ఇడ్లీ అయితే ready. Please do like, share and subscribe.